అంటే ఇప్పుడు ఒక దిల్ రాజుగా నేను నీకంటే జూనియర్ని వన్ ఇయర్ని సాధించుకుంటూ ఒక టాప్లోకి వచ్చా. నితిన్ని నేను అలా ఊహించా. నేను దిల్ సినిమా చేస్తున్నప్పుడు, ఆర్యా సినిమా చేస్తున్నప్పుడు బన్నీని, దిల్ సినిమా చేస్తున్నప్పుడు నిన్ను, అంటే వీళ్ళు నాకు ఫ్యూచర్ స్టార్స్ అని ఊహించా. కానీ నువ్వు ఆ మార్క్ అచీవ్ చేయలేకపోయావు, నువ్వు కోల్పోయింది అదే అనేది నా ఫీలింగ్.
ఇప్పుడు తమ్ముడితో నాకు మళ్ళీ వస్తుందనుకుంటారా ఆ పూర్వ పూర్వ వైభవం?
తమ్ముడితో సక్సెస్ఫుల్ హీరోగా వస్తావు, కానీ ఇది సరిపోదు, ఎల్లమ్మతో కొట్టాలి.
ఎల్లమ్మ. సో దిల్కి సీక్వెల్ చేసే ప్లాన్ ఏమైనా ఉందా? ఎందుకంటే అది అదొక మంచి బ్రాండ్ వాల్యూ. మళ్ళీ వినాయక్ గారితో నాతోని దిల్ పార్ట్ టూ
అంటే అప్పుడు ఫాదర్ క్యారెక్టర్ నువ్వే వేయాలి, కొడుకు క్యారెక్టర్ నువ్వే వేయాలి.
ఉంది కదా, ఇలాగ సినిమాలో ఉంది కదా, ఇచ్చాం కదా మనం ఆ లీడ్. కరెక్టే, సినిమాలో మనకు మనకు లీడ్ ఉంది, మన సినిమాలో మనకు లీడ్ ఉంది.
లీడ్ ఉంటుంది, అది అది వేసుకొని లాస్ట్ సీన్ అదే ఉంటుంది, ప్రకాష్ రాజ్ గారి ఫోటో మీదకి వెళ్ళి రివీల్ చేస్తే అలా చేయాలి.
అవును అవును అవును.
అప్పుడు
వన్ వర్డ్ ఆన్సర్స్ కావాలి, one word or two words, మీ ఇష్టం. One two words answers. మీకు చెప్తాను కొన్ని పేర్లు, పేరు వినగానే మీకు వచ్చే ఫస్ట్ మీ థాట్స్. పవన్ కళ్యాణ్ గారు,
is my star.
Mahesh Babu గారు,
Mahesh గారు మా ఇద్దరికి ఒక తెలివని అండర్ లింక్ ఉంటుంది.
ప్రభాస్ గారు, అలాగే ఎన్టీఆర్ గారు,
Is my darling, my నాన్న, నాన్న అని పిలుస్తాను నేను తారక్ని.
నాన్న. అవునా? ఓ, అదేంటి ఆ లింక్ ఏంటి, స్టోరీ ఏంటి?
అది అప్పుడు తారక్తో డిస్ట్రిబ్యూటర్గా ఉన్నప్పుడు క్లోజ్నెస్ ఉండి బృందావనం చేస్తున్నప్పుడు అప్పటికి కొడాలి నానిగారు వీళ్ళందరూ తారక్తో ఉండేవాళ్ళు.
అవును,
వాళ్ళందరూ నాన్న నాన్న అని పిలిస్తే నాకు అది ముద్దు కనిపించేది. అంటే నాకు ఈ అవకాశం ఉంది కదా అని అప్పటి నుంచి నేను కంటిన్యూ.
ఓకే ఓకే, అవునా? నాన్న నైస్ నైస్,
తారక్ నన్ను అన్న అంటాడు, నేను నాన్న అంటాను.
నాన్న బాగుంది. చరణ్ గారు,
His megastar son. So ఒక సినిమా అంటే ప్యాషన్గా మెగాస్టార్ సన్ అయినా ఎదుగుతూ ఎదుగుతూ వచ్చిన is a star hero.
Allu Arjun గారు,
Bunny is my brother.
Next Sirish Reddy గారు.
Shirish అందరికీ తెలిసింది my brother. పోతే మా ఇద్దరికి సినిమా దాంట్లో ఎప్పుడు ఒక కాన్ఫ్లిక్ట్లో ఉంటాం.
అవునా? ఓకే.
అంటే ఆలోచన విధానంలో కాన్ఫ్లిక్ట్గా మాట్లాడుతుంటాం, బట్ కన్క్లూడ్ చేస్తాం, రిజల్ట్ ఉంటుంది మాకు.
About Venu Sriram.
Venu is my boy.
Thammudu సినిమాని మూడు ముక్కలు చెప్పాలంటే తమ్ముడు, what is Thammudu for you?
Nithin నాకు తమ్ముడు, వేణు నా తమ్ముడు.
తమ్ముడు తమ్ముడు సినిమా మీకు పేరు తెస్తుందా, మీకు డబ్బు తెస్తుందా?
ఫస్ట్ పేరు తెస్తుంది, తర్వాత నేను పెట్టిన డబ్బు తెస్తుంది, ఇంకా అద్భుతాలు జరిగితే లాభాలు తెస్తుంది.
తెస్తుంది. సో జూలై ఫోర్త్ సినిమా వస్తుంది తమ్ముడు. సో ఆడియన్స్కి మీరు ఏం చెప్తారు?
ఎస్, అన్ని ఇంటర్వ్యూలలో చెప్తున్నట్టే సో ఈ సినిమా, ప్రతి సినిమా అందరికీ ఇంపార్టెంటే. ఈ cinema Venu Sriram, so M C A Vakeel Saab తర్వాత బెస్ట్ సినిమా, ఆడియన్స్కి ఒక ఎక్స్పీరియన్స్ సినిమా ఇవ్వాలని చాలా కష్టపడి అవుట్పుట్ ఒక రేపు ఎక్స్పీరియన్స్ ఇవ్వబోతున్నాడు అవుట్పుట్తో. సో అది నో డౌట్. సో దిల్ రాజుగా నాకు సంక్రాంతికి వస్తున్నాం ఒక బ్లాక్ బస్టర్ అయితే, దాని తర్వాత మా బ్యానర్ నుంచి వస్తున్న వెంకటేశ్వర క్రియేషన్ నుంచి వస్తున్న ఒక మంచి సినిమాతో దిల్ రాజు మీ ముందుకు తీసుకొస్తున్నాడు ఈ సినిమాని. ఇది నాకు సక్సెస్తో పాటు ఒక ఎనర్జీని ఇస్తుంది. బట్ నితిన్కి ఇది సక్సెస్ చాలా అవసరం. సో ప్రాపర్గా సినిమాని మీకు నచ్చే విధంగా రెడీ చేసి మీకు తీసుకొస్తున్నాం. జూలై ఫోర్త్ మీరు థియేటర్కి రండి, ఫ్యామిలీస్తో వచ్చి మీరు ఎంజాయ్ చేస్తారు సినిమా, అది నా ప్రామిస్. ఎంజాయ్ చేసిన సినిమాని బయటికి వెళ్ళిన తర్వాత మీరే చెప్తారు ఒక వావ్ అంటే నితిన్కి ఒక కొత్త సినిమా, కొత్త అప్రోచ్. ట్రైలర్ కంటే ముందు తమ్ముడు వేరు, ట్రైలర్ వచ్చిన తర్వాత నితిన్తో ఇలా తీశారా సినిమా అన్నారు, అది ఫస్ట్ పాయింట్. అలాగే తమ్ముడు అని టైటిల్ పెట్టుకొని ఏ సర్టిఫికేట్ తీసుకున్న దిల్ రాజు, సో ఇది సెకండ్ పాయింట్. అంటే థియేటర్ ఎక్స్పీరియన్స్ కోసం కాంప్రమైజ్ అవ్వకుండా ఏ సర్టిఫికేట్ కూడా తీసుకున్నాము. యూఏ సెన్సార్ వాళ్ళు కొన్ని కొంచెం లెంత్ తగ్గించుకొని యూఏ తీసుకోండి అన్న కానీ ఏ సర్టిఫికేట్ తీసుకోవడానికి థియేటర్లో ఎక్స్పీరియన్స్ మిస్ అవ్వకూడదు. ఏదైతే డైరెక్టర్ అనుకున్నాడో, నితిన్ ద్వారా ఏదైతే మీకు అందివ్వాలనుకున్నాడో, నితిన్ చుట్టూ ఒక ఐదుగురు ఉమెన్ని పెట్టి ఒక కాన్సెప్ట్ ఫిలింగా eighty percent of the film మీకు ఫారెస్ట్లో ఉంటుంది. ఇది ట్వంటీ ఫోర్ అవర్స్లో జరిగే కథ. ఒక ఎక్స్పీరియన్స్ మట్టుకు డెఫినెట్గా ఈ సినిమాతో పొందుతారు. Please come and watch in theatres from July fourth.
Thammudu cinema ఉంది. తమ్ముడు సినిమా రిలీజ్ కాకముందే మీరు నాకు ఎల్లమ్మ అనే ఒక కథ వినిపించారు. మామూలు ఇండస్ట్రీలో ఉంటుంది, ఈ సినిమా హిట్ అయితే నెక్స్ట్ సినిమా చేస్తాము అని ఉంటుంది. మీకు ఏంటి మళ్ళీ మీ మీ మైండ్ సెట్ ఈ సినిమా రిజల్ట్తో సంబంధం లేకుండా నాతో నెక్స్ట్ సినిమా చేస్తున్నారు, ఇమీడియట్ సినిమా?
సేమ్ నాకు Subrahmanyam fair sale Subrahmanyam for sale జరుగుతుంది తేజుతో.
అవును,
అనిల్ రావిపూడి పటాస్ రిలీజ్ అయింది. పిలిచి అనిల్ని సినిమా చేస్తా అన్నప్పుడు సుబ్రహ్మణ్యం ఫర్ సేల్ ఒక సాంగ్ చూపించి ఈ హీరోతో సినిమా చేద్దామని చెప్పా. అప్పటికే పిల్ల నువ్వులేని జీవితం చేశాం గీత వాళ్ళతో కలిపి.
జీవితం చేశారు. అవును అవును,
So Subrahmanyam for sale cinema hit అవ్వబోతుందని నాకు అర్థమైంది. నాకు అర్థమై why not అంటే పటాస్ పటాస్ పెద్ద హిట్ అయింది.
ఓకే, బట్ అవును హిట్ కాం అవును hit combination
Subrahmanyam for sale hit అయినప్పుడు వాళ్ళిద్దరు కలిస్తే సుప్రీం అయింది.
ఓకే,
సో ఇది అలాగే తమ్ముడుతో నితిన్కు మళ్ళీ సక్సెస్ వస్తుంది, బలగంతో ఆల్రెడీ వేణు సక్సెస్ కొట్టాడు. వీళ్ళిద్దరు కలిస్తే ఎల్లమ్మ అద్భుతంగా ఉంటుందని నా vision.
vision. Okay, మీ విజన్ మనస్ఫూర్తిగా అవ్వాలని కోరుకుంటున్నాను. Thank you uncle, thank you so much.
Thank you, thank you.